నమస్కారం, welcome to our channel. 2023 సంవత్సరం ముగించుకొని 2024 సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది 2024లో అని మనకి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ముళ్ళపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సుజన.
గురుగారు, 2024 సంవత్సరంలో ధనస్సు రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
ధనుస్సు రాశి వారికి ఏలినాటి శని కబ్జా నుంచి బయటకు వచ్చేసారమ్మా. చక్కగా ఏలినాటి శని ప్రభావం లేదు వాళ్ళకి. ఈ హ్యాపీగా వీళ్ళు ఉన్నటువంటి తరుణంలో అర్ధాష్టమ రాహు వచ్చేసాడు. ఎప్పుడు? అక్టోబర్ 30, 2023 సంవత్సరంలో. మరి డిప్రెషన్లకి లోనవుతూ ఉంటారు. ఎందువలన? ఏమండి మాకు చాలా డిప్రెషన్ వచ్చేసింది అండి అని అంటారు తప్ప వీళ్ళు ఎందుకు డిప్రెషన్కి వెళ్ళారు అన్నది మాత్రం విశ్లేషణ చేసుకోరు వీళ్ళు. సపోజ్ ఒక బిల్డర్ ఉన్నాడు, ఒక బిల్డింగే కట్టాల. ఒక బిల్డింగ్ కట్టిన తర్వాత రెండో బిల్డింగ్ వెళ్తే వాడికి టెన్షన్ ఉండదు. వాడేం చేస్తాడు? దురాశకి, రాహు అంటేనే దురాశ, ఆశ, హోప్, హోప్ వల్ల దురాశ. అది అయిపోయి ఏమైపోయింది ఇప్పుడు వాడు ఒకేసారి రెండు మూడిట్లకి స్టార్ట్ చేస్తాడు. అప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తాడు? స్టాఫ్కి ఇవ్వలేడు, వీళ్ళకి కొన్న వాళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకుంటాడు. మరి బిల్డింగ్స్ ఇక్కడ వర్క్ పెండింగ్, అక్కడ వర్క్ పెండింగ్, అక్కడ వర్క్ పెండింగ్. ఈ తయారు చేసేసినటువంటి ఇళ్ళు ఉంటాయి కదా, ఆ ఇళ్ళేమో వెంటనే రెడీగా ఏం కొనడానికి ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు ఏం పిచ్చోళ్ళు కాదు. ఇప్పుడు మన వాళ్ళంతా వెల్ ట్రైన్డ్ అయిపోయారు. ఎందుకని ఈ తెలంగాణ వచ్చిన తర్వాత పాపం మన సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎంత చెప్తే అంత కొనేవారు, అంత అమాయకంగా. అండ్ వాళ్ళకి చూశారు ఈ భూములన్నీ కూడా ఆర్టిఫిషియల్ భూములు అని. అంతా ఇంజనీరింగ్ చదివినటువంటి వాళ్ళే మన హీరోలు, సాఫ్ట్వేర్ హీరోలు. కాబట్టి వాళ్ళు కొనడం మానేశారు. దెబ్బతో బుద్ధి వచ్చింది బిల్డర్స్కి. ఆ విధంగా మనకి ఎలక్షన్ టైం వచ్చింది. ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ కూడా తాత్కాలికంగా నిలిపివేయబడ్డాయి. అండ్ ఇదివరకు ఏం చేసేవారు? అనఫిషియల్ బిల్డింగ్స్ పంచాయతీ లేఅవుట్లలో అనఫిషియల్గా కట్టిపారేసేవారు, వాళ్ళు చక్కగా అమ్మేవారు, అప్పుడు సాగేవి. ఇప్పుడు అన్నీ కూడా హెచ్ఎండిఏలు ఇలాగ అన్నీ కూడా వచ్చేసి కొంచెం బిల్డర్ల పరిస్థితి చతికిల పడినట్టు అయింది. మరి ఇదంతా ఎవరు చేసుకున్నది? ఒకటికి ఒకటికి నాలుగు సార్లు ఎవరు తయారు చేయమన్నారు? నాలుగేసి ప్రాజెక్ట్స్లోకి ఎవరు వెళ్ళమన్నారు? కాబట్టి కోరి తెచ్చుకున్నటువంటి సమస్య కాబట్టి అర్ధాష్టమ రాహువు, అంతేకాని రాహువుని నిందించకూడదనమాట మనం. అండ్ మిగతా విషయాల్లో ధనుసు రాశి వారు చాలా బాగున్నారమ్మా. అండ్ ధనుసు రాశి నుంచే ముఖ్యమంత్రులు కూడా సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అంత బాగుంది ధనుసు రాశి.
వీరికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ పరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో ధనుసు రాశి వారి కింగులు. అండ్ కేతువు రాజ్యస్థితిగతుడై ఉన్నాడు. అండ్ శుక్రుడు మనకి ఆగస్టు 25, 2024 సంవత్సరంలో కొద్దిగా క్రిందకు లాగుతాడు. అండ్ ఎంప్లాయ్మెంట్లో కొంచెం ఫ్లక్చుయేషన్స్ అనేటటువంటి సహజము.
వర్క్ చేసినా సరే గుర్తించకపోతే ఏం చేస్తారు మరి? రాజీనామాలు చేస్తారు, అసంతృప్తి వస్తుంది. మీరు పార్టీకి కార్యకర్తల లెవెల్ నుంచి కష్టపడి చేసినటువంటి వాళ్ళని వదిలేసి డబ్బు పెట్టి విసిరేటటువంటి వాళ్ళకి మినిస్టర్ పదవులు అవి ఇచ్చి వేరే పార్టీ వాళ్ళని జాయిన్ చేసినటువంటి వాళ్ళు వాళ్ళకి ఇమీడియట్ ఒక సంవత్సరంలోనే ఇచ్చేస్తే అధిష్టాన వర్గం మరి క్రింద స్థాయి నుంచి కష్టపడి సంవత్సరాలు సంవత్సరాలు ఆ పార్టీని నమ్మిన వాళ్ళు ఏం చేస్తారు? పాపం బయటకు వెళ్ళిపోతారు కదా. ఈ విధమైనటువంటి అసంతృప్తి అనేటటువంటిది కొంతమందిలో ఉంటుందన్నమాట. అలాంటి చిన్న డీవియేషన్స్ తప్ప వృత్తి, వ్యాపార, ఉద్యోగ మూడు విషయాలలో కూడా ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. కాబట్టి ప్రమోషన్స్ వస్తాయి. అలాగే మనకి ఎదుగుదల అనేటటువంటిది ఎకనామిక్ ఫ్రంట్లో ఆర్థికంగా వీళ్ళు బలపడడానికి అవకాశాలు ఉన్నాయమ్మా.
మరి వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే ఇటు ఏ వ్యాపారం ప్రారంభించవచ్చు అనేసి అంటారు. ఇంతకు ముందే వ్యాపారంలో ఉన్నవారైతే కనుక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు?
ఈ ధనుస్సు రాశి వారికి ధనస్థానంలో శని ఉన్నాడు. ఇనప వ్యాపారాలు స్టార్ట్ చేసుకోవచ్చు స్వక్షేత్రంలో, ఆయిల్ ఇండస్ట్రీస్ పెట్టేయచ్చు, ఫౌండరీస్, మేషనరీ ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు అవన్నీ పెట్టేసుకోవచ్చు. అండ్ ఎలక్ట్రానిక్స్ రంగాన్ని జోలికి వెళ్ళకూడదు. ఈ శని విక్రమస్థానంలో ఉన్నాడు కాబట్టి ధైర్యంతో, సాహసంతో వీళ్ళు ఈ యొక్క శనిని ధన విక్రమాధిపతి అనమాట. ఆయన విక్రమస్థానంలో స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి నో ప్రాబ్లం. అయితే వీళ్ళు శని వక్రించి 30 జూన్ 2024 సంవత్సరంలో వక్రిస్తాడు కాబట్టి జూన్ ఎండింగ్ తర్వాత వీళ్ళు కొంచెం అటువంటి కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయకూడదు. అండ్ ఎలక్ట్రానిక్స్ జోలికి వెళ్ళకూడదు. ఎలక్ట్రానిక్ షాపులు, సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టకూడదు. ఉద్యోగాలు చేసుకోవాలి, వ్యాపారాలు స్టార్ట్ చేయకూడదు. అదేవిధంగా ఈ యొక్క గురుడు బ్రహ్మాండంగా ఉంటాడు మనకి. ఎప్పటి నుంచి? ఈ యొక్క ఏప్రిల్ 22, 2024 సంవత్సరం నుంచి అంతవరకు స్లోగానే ఉంటుంది business. And they should not start any business, new business. అంటే బద్ధకాన్ని ప్రోత్సహిస్తున్నారా అండి అంటే పెట్టాలి, కష్టపడాలి, కష్టపడాలి. అది మీ విజ్ఞతకు వదిలేస్తాం. జ్యోతిష్కుడు మా వృత్తి కాబట్టి మేము అది మంచి సమయం కాదు అని చెప్పాలన్నమాట. మరి ఈ యొక్క ఏప్రిల్ 22వ తేదీ 2024 సంవత్సరం తర్వాత వీళ్ళ బిజినెస్లన్నీ కూడా బ్రహ్మాండంగా ముందుకెళ్తాయి. స్వీట్ షాపులు, తర్వాత పూజా స్టోర్స్, ఆ తర్వాత ట్రావెలింగ్ బిజినెస్లు, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఈ సాఫ్ట్వేర్ రంగం ఒక్కటే అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ అగ్రికల్చరల్ సంబంధించి దానికి యాలిడ్ బిజినెస్లు ఉంటాయి, ఆక్వాకల్చర్, అగ్రికల్చర్ ఇలాంటివన్నీ కూడా. సో అటువంటి బిజినెస్ల జోలికి కూడా వెళ్ళకూడదు పెద్దగా.
అలాగే రియల్ ఎస్టేట్ లేఅవుట్లు వేసేద్దామండి రియల్ ఎస్టేట్ రంగంలో అని చెప్పేసి బిజినెస్లు స్టార్ట్ చేస్తారు. వాళ్ళు స్టార్ట్ చేసుకోండి. కానీ 7 డిసెంబర్ 2024 సంవత్సరంలో కుజుడు వక్రిస్తాడు కాబట్టి డిసెంబర్ నెలలో వాటి జోలికి వెళ్ళకూడదు వీళ్ళు. ఈ విధంగా బిల్డర్స్గా బ్రహ్మాండంగా ఉంది. మరి ఈ వ్యాపారాలన్నీ కూడా కన్స్ట్రక్షన్ కంపెనీలన్నీ కూడా బాగున్నాయమ్మా.
మరి వ్యవసాయ రంగం వారికి ఎలా ఉంది అంటారు?
వ్యవసాయ రంగానికి మనకి బాగుండలేదు కాబట్టి వ్యవసాయం అలాగని చెప్పి వ్యవసాయం రైతు మానేస్తాడా? బాగాలేదని చెప్పినా సరే రైతు చేస్తాడు. అది రైతు నుంచి మనం నేర్చుకోవాల్సింది. అందుకే మహర్షిగా మహేష్ బాబు వచ్చాడు. మరి ఆ వ్యవసాయానికి సాఫ్ట్వేర్ సోదరులు మన ఫ్రెండ్స్ అందరూ కూడా వెళ్ళి చక్కగా వీకెండ్ సర్వీసెస్ అని మంచి కాన్సెప్ట్ అది. ఆ విధంగా రైతు జాతకం బాగా లేకపోయినప్పటికీ కూడా వ్యవసాయం చేస్తాడు. అప్పుడు హార్డ్ వర్క్ ముందు గ్రహాలు తల వంచుతాయి. అంటే ఎక్కువ లాభాలు రావు, కానీ వీళ్ళకి కొంచెం ఛాలెంజ్గానే వీళ్ళు హార్డ్ ఎర్న్డ్ మనీ లాగా వస్తుంది. కొంతమందికి ఈజీ మనీ వచ్చేస్తుంది ఏం కష్టపడకుండా, ఈ ఏజెంట్స్కి వీళ్ళందరికీ కమిషన్స్కి. మరి అలా కాకుండా కొంతమందికి ఎంత కష్టపడితే అంతే వస్తుంది. ఆ విధంగా ఉంటుంది ఈ సంవత్సరం 2024 సంవత్సరంలో ధనుస్సు రాశి రైతులకి.
మరి ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
ధనుసు రాశి వారికి ఆరోగ్యపరంగా ఇంతకుముందు పాపం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పటికీ ఈ ధనుసు రాశి వారికి ఆరోగ్య ప్రాబ్లమ్స్ లేవు. మానసిక టెన్షన్స్ ఉంటాయి. అండ్ యూరినరీ ట్రాక్లో కొన్ని ప్రాబ్లమ్స్ అనేటటువంటివి ఉంటాయి. అండ్ వెనిరాలజీ అండ్ డెర్మటాలజిస్టులని కంపల్సరీ వీళ్ళు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ లివర్ సంబంధించినటువంటి వ్యాధులు ఎవరికైతే ఉన్నాయో ఆ వ్యాధులన్నీ కూడా తగ్గిపోయి లివర్ మళ్ళీ రికవర్ అవుతుంది. అండ్ వీళ్ళకి లంగ్స్కి సంబంధించి మనకి ఈ కొంచెం ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక మిగతాదంతా కూడా జనరల్ హెల్త్ని ఏం డిస్టర్బ్ చేయదు.
ధనుస్సు రాశి వారిలో కుటుంబ పరంగా ఎలా ఉండబోతుంది అనేసి అని అంటారు?
ఏలినట్స్ అని పోయింది కదా, కాబట్టి కుటుంబ పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళని వీళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు, వాళ్ళు వీళ్ళకి రెస్పెక్ట్ ఇస్తారు. ఈ ప్రేమలతో చచ్చిపోతారనమాట ఈ ధనుసు రాశి వాళ్ళు. ఎవరు ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినా సరే వాళ్ళు కూడా ఎంతో ఆప్యాయంగా వీళ్ళని చక్కగా చూస్తుంటే అరే ఫ్రెండ్స్ చూపించేటటువంటి ప్రేమ చూసి ఉక్కిరి బిక్కిరి అయిపోతారు. ఆ విధంగా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒకరినొకరు తెగ రెస్పెక్ట్ ఇచ్చుకుంటారు. అందరికీ కూడా ఫుల్ హ్యాపీగా ఉంటారమ్మా.
మరి అలాగే ఈ ధనుస్సు రాశి వారిలో విద్యార్థులకు కానీ విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కానీ ఎలా ఉండబోతుంది అనేసి అని అంటారు?
విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి విద్యార్థులు బ్రహ్మాండంగా వెళ్తారు. కాకపోతే కొంచెం వీసా వెంటనే రాదు, 2 సార్లు ప్రయత్నించాల్సినటువంటి అవసరం ఉంది. అధిక డబ్బు ఖర్చు అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. చదువులో రాణిస్తారు. ధనుసు రాశి వారు చదువులో అద్భుతంగా చదువుతారు. ఏప్రిల్ 22, 2024 సంవత్సరం నుంచి మంచి మార్కులు వస్తాయి. అలాగే యూనివర్సిటీస్లో సీట్లు వస్తాయి. కానీ అర్ధాష్టమ రాహు ప్రభావం వలన మనకి కొంచెం ఇది జరుగుతుంది. ఈ యొక్క ఏప్రిల్ 22 తర్వాత మనకి గురుడు షష్ఠ స్థితిలోకి వచ్చినప్పటికీ కూడా మరి ఈ యొక్క గురుడు ఏప్రిల్ 22, 2024 సంవత్సరంలో వరకు పంచమ స్థానంలో ఉన్నా కూడా మనకేమవుతుందంటే గురుడు ఆ రెండు స్థానాల్లో కూడా శుభ ఫలితాలు ఇస్తాడు. కాబట్టి విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి విద్యార్థులందరికీ కూడా సీట్లు వస్తాయి, బ్రహ్మాండంగా వెళ్తారమ్మా.
మరి కోర్టు సమస్యలతో బాధపడేవారు ఈ సమస్యల నుండి బయటపడే అవకాశం ఉంది అని అంటారా?
కోర్టులో వీళ్ళకి అనుకూలమైనటువంటి తీర్పులు వీళ్ళకి బ్రహ్మాండంగా వస్తాయి. And they will be relief అనేటటువంటిది దొరుకుతుంది వీళ్ళకి. కోర్టుకి ఎందుకు వెళ్తారు? రిలీఫ్ కోసం వెళ్తారు. అయితే వీళ్ళ కోర్టులో అక్కర్ లేకుండా పోలీస్ స్టేషన్లోనే వీళ్ళకి రిలీఫ్ దొరుకుతుంది. అండ్ వీళ్ళ మీద పెట్టబడినటువంటి కేసులన్నీ కూడా ప్రైమా ఫ్యాసీ ఎస్టాబ్లిష్ కాదు. కాబట్టి చాలా కోర్టుల చాలా కేసెస్ అన్నీ కూడా పోలీస్ స్టేషన్లోనే మీకు ప్రైమా ఫ్యాసీ ఎస్టాబ్లిష్ కాక కొట్టివేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే చాలా కేసులు ఎప్పుడైతే కోర్టులో ఉన్నాయో అవన్నీ కూడా క్రిమినల్ కేసులన్నీ కూడా హాస్టల్ అయిపోవడానికి అవకాశాలు కనబడుతున్నాయి. అండ్ జడ్జ్మెంట్ వీళ్ళకి అద్భుతంగా వీళ్ళకి అనుకూలంగా వీళ్ళకి తీర్పులు వస్తాయమ్మా. వీళ్ళు వెకేట్ చేయించలేకపోయినటువంటి స్టేలు అవతల వాళ్ళు పెట్టినటువంటి దొంగ కేసుల్ని ఆటోమేటిక్గా డిస్మిస్ అవుతాయన్నమాట, కాలపరిధి దాటిపోయింది కాబట్టి. And they can vacate the opposite parties stays also.
మరి ఈ రాశి వారిలో కొత్తగా వివాహ ప్రయత్నాలు చేసేవారు కానీ, సంతానం కోసం ప్రయత్నించేవారికి కానీ ఈ యోగం ఉంది అనేసి అని అంటారా?
ఉందమ్మా. ఏప్రిల్ 22 లోపలే వీళ్ళందరికీ కూడా సంతానం కావాలనుకునేటటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. అండ్ 31 మార్చి 2024 లోపలనే మనకి ఈ శుక్రుడు పరిస్థితి బాగుంది కాబట్టి అర్ధాష్టమ శుక్రుడు శుభ ఫలితాలను ఇస్తాడు. వివాహాలన్నీ కూడా వీళ్ళకి చక్కగా అయిపోతాయి మీనరాశిలో ఉండగానే. అదేవిధంగా వివాహాలకు సంబంధించి మనకి ఆగస్టు 25, 2024 సంవత్సరంలో ఆగస్టు నెలలో కొంచెం ప్రయత్నాలు కొంచెం టఫ్గా ఉంటాయి, అంతే తప్ప మిగతా సమయాల్లో వివాహాలన్నీ కూడా అయిపోతాయి, సంతానాలు కూడా కలుగుతాయి.
మరి ఈ రాశి వారికి గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అనేసి అని అంటారా? ఉంటే ఒకవేళ ఏ మాసంలో వీరు కొనుగోలు చేయాలి అంటారు?
ఈ వీళ్ళకి వివాహం అనేటటువంటిది ఎలాగైతే అయిపోయిందో వివాహంతో పాటు ఇప్పుడు కట్నాల స్టేజ్ కూడా మారిపోయిందనమాట. మా ఫ్రెండ్ ఒకడు వాళ్ళ అమ్మాయికి మ్యారేజ్ చేస్తూ, యాదవ్స్ అనమాట వాళ్ళు, ఏంటంటే కట్నం అంటే I'm giving 30 lakhs car అంటే వాహనం ఇచ్చేస్తున్నాడు, అండ్ 1 కిలో గోల్డ్ అన్నాడు. గుడ్ అన్నాను. ఏం చేస్తాడు అబ్బాయి అంటే సాఫ్ట్వేర్ చిన్న జాబు. గుడ్. మరి ఇటువంటి పరిస్థితుల్లో వాహనాల సౌఖ్యం ఎందుకు రాదు? మామగారులే కొనిచ్చేస్తున్నారు కాబట్టి వాహన యోగాలు వీళ్ళకి అప్రయత్నంగా వస్తాయి. అంతేకాదు దూరపు బంధువుల మరణం వల్ల కూడా వీళ్ళకి దాయాదుల వలన లేకపోతే దూరపు బంధువుల ఆస్తులు కూడా వీళ్ళకి కలిసి వస్తాయి. కొనాల్సినటువంటి అవసరమే లేదు వీళ్ళకి గృహాలు. ఆ విధంగా ధనుసు రాశి వారు ఎంతవరకు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొనేస్తారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనేస్తారు. అన్ని విధాలుగా వాహన సౌఖ్యాలు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. కాకపోతే ఈ వాహనాలు కొనేటప్పుడు జాగ్రత్తలు చాలా అవసరంగా ఉండాలా. తాగేసి వీళ్ళు నడుపుతున్నా లేకపోతే వీళ్ళ పిల్లలకి చిన్న పిల్లలకి అతి గారాబం చేసి ఇస్తే అర్ధాష్టమ రాహు యాక్సిడెంట్లు చేసి పడేసి వీళ్ళకి మనశ్శాంతి లేకుండా చేసేస్తారు పిల్లలు. అలాగే పోలీస్ స్టేషన్లో మరి బాల పిల్లలంతా కూడా నడపడం నేరం కాబట్టి పిల్లలతో పాటు తల్లిదండ్రులు కూడా జైలుకి వెళ్ళిపోయేటటువంటి అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి.
మరి ఈ ధనుస్సు రాశి వారు చేసుకోవాల్సిన రెమెడీస్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయమ్మా. ధనుసు రాశి వారికి చక్కగా రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చేసుకోవాలా, రాహుకు కిలోంపావు మినువుల్ని, ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలని పెదబ్రాహ్మడికి దానం చేయాలా. అలాగే మినప సున్నుండల్ని చక్కగా ఒక పెద్ద డబ్బా సున్నుండలు చేసేసి పేదవాళ్ళకి పంచాలా. అలాగే అనాథ శరణాలయాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి పంచాలా. వీళ్ళ బర్త్డే ఫంక్షన్స్ ఇళ్లలో చేసుకోవడం కాదు, రాహుదోషాలు పోతాయి. ఓల్డేజ్ హోమ్స్కి వెళ్ళి సున్నుండలు పెట్టండి. ఆ విధంగా చక్కగా ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను తీసుకెళ్ళి పంచండి. ఈ విధంగా వస్త్రదానము, ఈ యొక్క సున్నుండల దానము, మినుముల దానము అద్భుతంగా పనిచేస్తాయి. అదేవిధంగా కనకదుర్గమ్మ తల్లి యొక్క ఆరాధన వీళ్ళు చేయాలా, కంపల్సరీ విజయవాడ వెళ్ళాల్సిందే. విజయవాడ వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయాల్సిందే. ఏదో సింపుల్గా వెళ్ళి మనం ఇలాగ అమ్మవారిని ఒక 2 నిమిషాలు దర్శనం చేసుకొని రావడం కాదు, హార్డ్ వర్క్ చేయాలా. జగన్మాత ఆమె. కాబట్టి విజయవాడ వెళ్ళినటువంటి వాళ్ళు అరుణాచలానికి పోటీగా అంతే దూరం గిరి ప్రదక్షిణ చేయాలి కంపల్సరీగా. అంటే అంత శ్రద్ధ చూపించమని అర్థం. అక్కడ అరుణాచలానికి ఎంత ఉత్సుకత చూపిస్తున్నారో అంత ఉత్సుకత ఇక్కడ మీ రాహు దోషం పోవడానికి మీరు చూపించుకోవాలా. అక్కడ అరుణాచలం వెళ్తే పుణ్యం వస్తుందని చెప్తున్నారు, అంతేగాని గ్రహదోషం పోతుందని ఎవరు ఇంకా ఓపెన్ చేయలేదు. ఓపెన్ బ్యాట్స్మెన్ లాగా ఎవరు చెప్పలేదు. ఇంకా మిగతా జ్యోతిష్కులు ఇప్పుడు చెప్తారేమో, మనల్ని చూసి చూద్దాం. అండ్ ఇక ఈ యొక్క కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకి ఇళ్లల్లో కుంకుమార్చన చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా, రాహుదోషం పోతుంది.
అలాగే గురుగారు, ధనుస్సు రాశి వారికి 2024 సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు రాహును ఎలా ఆరాధించాలి, ఎలాంటి దానాలు చేయాలి, అలాగే అమ్మవారిని ఎలా పూజించాలి అనేసి చాలా బాగా వివరించారు గురువు గారు. Thank you so much.
Welcome అమ్మా.